రేపల్లె అనే అందమైన ఊరిలో వీరయ్య అనే ఓ అమాయకపు మనిషి ఉండేవాడు. అందరూ అతన్ని వెర్రి వీరయ్య అని పిలిచేవారు. ఏ పనైనా సరే తనదైన విచిత్రమైన పద్ధతిలో చేసేవాడు. మంచి చేయాలనే తపన ఉన్నా ఆ పనులు తలకిందులుగా ఉండేవి. ఒకసారి ఊరిలో ఒక పండుగ జరుగుతోంది. అందరూ కొత్త బట్టలు వేసుకుని అలంకరణలతో సందడిగా ఉన్నారు. వీరయ్య కూడా పండగ కోసం అందంగా తయారవ్వాలనుకున్నాడు. కాని అతనికి కొత్త బట్టలు లేవు. ఏం చేయాలో ఆలోచించాడు. అతనికి ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది.
ఏమోయ్ వీరయ్య, చాలా హడావుడిగా ఉన్నావు. ఏం చేస్తున్నావేమిటి?
అయ్యా, పండగ కదా, బట్టలు సిద్ధం చేసుకుంటున్నాను.
ఎక్కడ కొన్నావు?
కొత్త బట్టలు పాత పద్ధతి, అందుకే సరికొత్త పద్ధతిని ఆలోచించాను.
ఏమిటో ఆ పద్ధతి మాకు చెప్పు, డబ్బు ఆదా చేసుకుంటాం.
మరేం లేదు, పాత బట్టలకు రంగులు వేస్తే అవి రాజుగారి దుస్తుల కంటే దగదగలాడతాయి.
నీ ఆలోచన పరమ దరిద్రంగా ఉంది. ఆ రంగుల వాసన ఒంటికంటితే వదిలించుకోవడం కష్టం.
కొత్త ఆలోచనల్ని మొదట ఇలాగే చీదరించుకుంటారు, తర్వాత ఎగబడతారు.
అలా రంగు వేసిన బట్టల్ని ధరించి ఊరేగింపులో పాల్గొన్నాడు. వాణ్ణి వాడి దుస్తులను చూసి జనం విరగబడి నవ్వారు. అయినా వీరయ్య పట్టించుకోలేదు. మరోసారేం జరిగిందంటే, నేను కారు చౌకగా తీపి వంటకాలు చేసి అమ్మబోతున్నాను అని వీరయ్య ఊరందరికీ చెప్పాడు.
ఏం వీరయ్య, కారు చౌక ధరలకు తీపి వంటకాలు చేసి అమ్మబోతున్నావని తెలిసింది. ఆ రహస్యం కాస్త చెప్పు.
అది దేవరహస్యం, ఇప్పుడు చెప్పను. మీరు తిని ఆ రుచికి మైమరిచినప్పుడు చెప్తాను.
ఆ చేసేదేదో త్వరగా చెయ్యి, అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
అమృతం రుచి చూడాలంటే ఎదురు చూడక తప్పదు.
ఒకరోజు ఉదయాన్నే వీరయ్య తోపుడు బండిమీద తను చేసిన లడ్డూలు అమ్మకానికి పెట్టాడు. అవి తిన్నవాళ్లు వీరయ్య ముఖాన్నే ఉమ్మేశారు.
ఎరా వీరయ్య, నీ వెర్రి చేష్టలతో ఊరందరి ప్రాణాలు తీస్తున్నావు. లడ్డూలు చేయడానికి ఎవరైనా చక్కెర వాడతారు కాని ఉప్పు వాడతారా?
లడ్డూలో చక్కెర పాత సంప్రదాయం, ఉప్పు కొత్త సంప్రదాయం. అందువలన మనం బోలెడంత డబ్బు ఆదా చేసుకోవచ్చు.
నీకు వెర్రి బాగా తలకెక్కింది. పొద్దున్నే మా నోళ్లు పాడు చేశావు.
వీరయ్య లడ్డూల్లో ఉప్పు కలిపి అమ్ముతున్న సంగతి తెలిసి ఊరివాళ్లు ఎవరూ అతని దగ్గర లడ్డూలు కొనలేదు సరికదా తిట్టిపోశారు. అయినా వీరయ్య ఖాతరు చేయలేదు. కొన్ని రోజులు గడిచాయి. ఊరివారందరూ తనను వెర్రిబాగులవాడిగా చూడడం వీరయ్యకు మనస్తాపం కలిగించింది. అంతలో వీరయ్యకు కొడుకు పుట్టాడు.
ఈ ఊర్లో అందరూ నన్ను వెర్రిబాగులవాడిని అంటున్నారు. అది నాకు బాధగా ఉంది. మన కొడుక్కి ఆ పరిస్థితి రాకూడదు. అలా పెంచుదాం.
అలాగే.
వీరయ్య కొడుక్కి వెంకయ్య అని పేరు పెట్టుకున్నాడు. వీరయ్య తన కొడుకైనా అందరిచేత గొప్పవాడు అనిపించుకోవాలని ఆశపడ్డాడు. కాని విధి విచిత్రమైనది. వెంకయ్య కూడా తండ్రి అడుగుజాడల్లోనే నడిచాడు.
బడికి వెళ్లకుండా ఏం చేస్తున్నావు?
నాన్నా, ఆవు మేత మేయకుండా నిలబడుండడం చూశాను. పాపం ఆవుకి ఆకలిగా ఉన్నా చదువుకోవాలన్న కోరిక ఉంది. అందుకే బడి పుస్తకాలు తెచ్చి ఆవు ముందు పెట్టాను.
ఆవుకు చదివేంట్రా? నువ్వు నన్ను మించిన వెర్రిబాగులవాడిలా ఉన్నావు.
ఏం కాదు నాన్నా, నేను ఈ ఆవుకి పాఠాలు చెప్పి పంతుల్ని చేస్తాను.
నిన్ను నేను గొప్పవాడిని చేయాలనుకుంటుంటే నీవు నన్ను మించిన వెర్రిబాగులవాడిలా తయారయ్యేలా ఉన్నావే.
ఈ సంగతి తెలిసిన ఊరువాళ్లు తండ్రిని చూసి నవ్వినట్టే కొడుకును చూసి కూడా పగలబడి నవ్వారు. కొంతకాలం తర్వాత వీరయ్య తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యాడు. మంచంమీద ఉన్నప్పుడు కొడుకును దగ్గరికి పిలిచి
నాయనా వెంకయ్య, నేను పోతున్నాను. నేను వెర్రివాడిని అని అందరూ నవ్వారు. కాని నువ్వు గొప్పవాడివి అనిపించుకోవాలి. నా కోరిక అదే. నాకా మాట ఇవ్వు.
అని కళ్లల్లో నీళ్లు పెట్టుకున్నాడు. వెంకయ్య తన తండ్రి బాధను చూసి అతని చేతులు పట్టుకొని
నాన్నా, బాధపడకు. నీవు చనిపోయిన తరువాత నేను అందరి చేత గొప్పవాడిని అనిపించుకుంటాను. ఆ మాట నీకిస్తున్నాను.
అని వాగ్దానం చేశాడు. అది విన్న వీరయ్య ఆనందంగా కన్నుమూశాడు. వెంకయ్య పెరిగి పెద్దవాడయ్యాడు.
అమ్మా, నేను అందరి చేత గొప్పవాడు అనిపించుకుంటానని నాన్నకు మాటిచ్చాను. ఆ మాట తప్పక నిలబెట్టుకుంటాను.
సంతోషం నాయనా, నేను కోరుకునేది కూడా అదే.
ఒకరోజు బాగా వర్షం పడుతోంది. అంతా ఇళ్లల్లోకి వెళ్లి తలదాచుకుంటే వెంకయ్య తన ఇంటిలోని బట్టలన్నీ తీసుకొచ్చి ఇంటి ముందున్న మొక్కలమీద కప్పసాగాడు. అది చూసిన ఇరుగు పొరుగు వాళ్ళు అతని వెర్రితనం తెలిసినా మరోసారి ఆశ్చర్యపోయారు. పొరుగున ఉండే రంగయ్య వెంకయ్య దగ్గరకు వచ్చాడు.
వెంకయ్య, ఏం చేస్తున్నావ్? మనం వానలో తడిస్తే జలుబు చేస్తుంది కదా, అలానే వర్షంలో తడిస్తే మొక్కలకు కూడా జలుబు చేస్తుంది కదా. అందుకే అవి తడవకుండా బట్టలు కప్పుతున్నాను. ఒరే, వానలో తడిస్తే మొక్కలకు మంచిదిరా. నువ్వు బట్టలు కప్పడం వల్ల అవి తడిసిపోయి కుళ్ళిపోతాయి తప్ప ఇంకే ప్రయోజనం ఉండదు. నీ పిల్లలు వానలో తడిస్తే నువ్వు ఊరుకుంటావా? ఈ మొక్కలు నాకు పిల్లలు లాంటివి, వీటిని తడవనివ్వను. ఎవడి పిచ్చివాడికి ఆనందం. అలాగే కాని.
వానలో తడవడం వల్ల వెంకయ్యకు జ్వరం వచ్చింది. వారం రోజులు ఇబ్బంది పడ్డాడు. కాస్త ఓపిక వచ్చాక వెంకయ్య ఎదురింటి రాజయ్య కప్పు మీదకి ఎక్కి ఆ పెంకులన్నీ ఏరి కింద పడేయసాగాడు. ఆ ఇంట్లో వాళ్ళు లబోదిబోమంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు.
ఒరే వెంకయ్య, ఎందుకురా పెంకులు అలా కింద పడేస్తున్నావు?
ఈ పెంకులు ఇంటి మీద ఉంటే మీకు బరువు కదా, పైగా మీ మీద పడే ప్రమాదం ఉంది. అందుకే తీసి పడేస్తున్నాను.
ఒరే, అవి మాకు బరువు కాదురా. అవి ఉంటేనే ఎండ వానల నుంచి మమ్మల్ని కాపాడతాయి. ముందు నువ్వు దిగిరా.
ఏంటో, మంచి చేస్తుంటే చెయ్యనివ్వరు. సరే, మీ తిప్పలు మీరు పడండి.
ఒరేయ్, నీ వెర్రి బాగులతనం మా చావుకొచ్చింది. ఇప్పుడు పెంకులన్నీ సరిచేసుకునేసరికి మా తల ప్రాణం తోకకు వస్తుంది.
మరో రోజు ఇంట్లో ఉన్న వెంకయ్యకు ఏం చేయాలో ఉబుసుపోక అలా నది ఒడ్డుకు వెళ్ళాడు. అక్కడున్న పడవను చూడగానే వాడికి బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. పడవకు కన్నం వేయడం మొదలుపెట్టాడు. అది చూసి దూరాన ఉన్న పడవవాడు పరుగున వచ్చాడు.
ఒరేయ్ ఎర్రి నా ఎదవా, నా పడవనేం చేస్తున్నావురా? నీ పడవకు అందమైన కన్నం వేస్తున్నాను. ఇక నువ్వు నీళ్లు పట్టడానికి కష్టపడనవసరం లేదు. నీళ్లే నీ పడవలోకి వస్తాయి. పడవలోకి నీళ్లు వస్తే నేను నదిలో మునిగి చస్తానురా. ఇంత చిన్న కన్నంలోంచొచ్చే నీళ్లు నీ పడవను ముంచుతాయా? నీవు చస్తావా? నేను నమ్మను. నువ్వు చేసిన ఎదో పనికి మరొకడైతే నిన్ను నదిలోకి తీసుకెళ్లి తోసి చంపేస్తాడు. నేను మంచివాణ్ణి కాబట్టి బతికిపోయావు. ఇంటికి పోయి చావు. ఏమిటో, నేను సాయం చేయబోతే ఒక్కడూ మెచ్చుకోడు, పైగా తిట్టిపోస్తున్నారు.
ఒకసారి ఆ ఊరికి ఒక సాధువు వచ్చారు. ఆయన మర్రిచెట్టు కింద విశ్రమించారు. ఊరివాళ్లు ఆ సాధువుకి దూరం నుంచే దండాలు పెడుతూ వెళ్తున్నారు. అయితే వెంకయ్య మాత్రం అతనిని చూసి దగ్గరకు వెళ్లి అతని పాదాలకు నమస్కరించాడు.
అయ్యా, మీరు చాలా దూరం ప్రయాణం చేసి వచ్చినట్టున్నారు. మీకు కాళ్ళు ఒత్తుతాను.
నీ భక్తికి మెచ్చాను, అలానే కానివ్వు.
స్వామీ, మీ రెండు కాళ్ళల్లో ఏ కాలుతో ఎక్కువ ప్రయాణం చేశారో చెప్తే ముందు ఆ కాలు ఒత్తుతాను.
రెండు కాళ్ళు కలిసి ప్రయాణం చేస్తాయని, సమాన దూరం నడుస్తాయని తెలియని వెర్రిబాగులవాడిలా ఉన్నావు.
అవును స్వామి, ఊర్లో అందరూ నన్ను వెర్రి వెంకయ్య అంటారు
అంటూ సాధువు కాళ్లు ఒత్తాడు.
నాయనా, నేను బయలుదేరుతున్నాను. నీవు వెర్రిబాగులవాడివి, అయినా మంచి మనసు కలవాడివని గ్రహించాను. అందుకే నీకు మేలు చేస్తాను. ఈనాటి నుంచి నువ్వు చేసిన వెర్రి పనులే ఈ ఊరికి మేలు చేస్తాయి.
ఈ గ్రామ పెద్ద నిన్న ఒకరితో నడునొప్పిగా ఉందని, ఎన్ని మందులు వాడినా తగ్గడం లేదని చెప్పడం విన్నాను. పాపం, ఎంత బాధపడుతున్నాడో! ఇతని బాధ తగ్గించాలి.
మనసులో అలా బాధపడ్డ వెంకయ్య వెనకనుంచి వెళ్లి గ్రామ పెద్ద నడుం మీద బలంగా కాలితో ఒక తన్ను తన్నాడు. హఠాత్తుగా జరిగిన ఆ సంఘటన చూసిన ఊరి జనం వెంకయ్య పెడరెక్కలు విరిచి కట్టారు. గ్రామ పెద్ద పడిన చోటు నుండి పైకి లేచి నడుం సరిచేసుకుంటూ,
రేయ్, వాడిని ఏం చేయకండి. వాడు తన్నిన తన్నుతో నా నడుం నొప్పి తగ్గిపోయింది.
ఇదేదో ఆ సాధువు ఇచ్చిన వరంలా ఉంది.
ఇదిగో, నీవు చేసిన వైద్యానికి ఈ 10 కాసులు తీసుకో. ఇక నుంచి మన ఊరిలో ఎవరికి నడుం నొప్పి చేసినా నీ ఎడమ కాలుతో తన్ని నయం చెయ్యి.
ఆ రోజు నుంచి ఊరివాళ్లు మునిపటిలా వెంకయ్యను ఎగతాళి చేయడం, తిట్టడం తగ్గించి గౌరవంగా చూడసాగారు.